ప్రియమైన మిత్రులారా, నాకు సుధాకర్ అన్న ఒక్కరే తెలుసు. సరే, మధు గారు ఈ మధ్య పరిచయం అయ్యారు. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఊరికే చూద్దాం మధు గారితో పరిచయం చేసుకుని వెళ్దామని వచ్చాను. కానీ పిలుస్తారనేది ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ మంచి ఇష్యూ, ఒక టూ మినిట్సే మాట్లాడతాను. మంచి ఇష్యూ, telangana yuvajana sangham తరపున నాణ్యమైన ఉచిత వైద్యం అట్లాగే ఉచిత విద్య కోరుకోవడం అనేది సమాజానికి ప్రాథమిక హక్కుగా గుర్తించి మీరు యూనివర్సిటీ క్యాంపస్లో పెట్టడం అనేది, నేను ఇప్పుడే క్లాసులు అయిపోయి, నాకు లెక్చరర్ని, రత్నా కాలేజీలో మ్యాథ్స్ లెక్చరర్ని, మూడు గంటల క్లాసులు అయిపోయినాయి. అయినా కూడా వెళ్ళి చూసి వెళ్దాం అనే ఉద్దేశంతో వచ్చాను. మేము ఆంధ్రా నుంచి వచ్చాం, కానీ అప్పుడు ఫైట్ చేసేటప్పుడు టూ థౌజండ్ టెన్లో వచ్చాను. అప్పుడు తెలంగాణ ఉద్యమం జరుగుతుంది, బైఫర్కేషన్ రాష్ట్ర ఉద్యమం, నీళ్లు నియామకాల కోసం అనే స్లాగ్ ట్యాగ్ తోటి ట్యాగ్ లైన్తో జరుగుతూ ఉంది అని చెప్పి సపోర్ట్ చేసేవాళ్ళు. మమ్మల్ని చాలామంది ఆంధ్ర వాళ్ళు, మీరు ఎట్లా సపోర్ట్ చేస్తారు ఆంధ్ర ఉండి తెలంగాణ రాష్ట్ర ఉద్యమానికి అంటే, ఎస్ it is a సార్వభౌమాధికారం కోరుకోవడం తప్పులేదు. అమెరికాలో ముప్పై మూడు రాష్ట్రాలు, ఎన్ని రాష్ట్రాలు, యాభై రాష్ట్రాలు ఉన్నాయి. తెలంగాణ దేశంలో నూట నలభై కోట్ల దేశంలో యాభై రాష్ట్రాలు ఉంటే తప్పే ఉంది. వీలైనంతవరకు డీసెంట్రలైజేషన్ అయిన వల్ల దానివల్ల అభివృద్ధి కూడా జరిగిద్ది. అందులో ట్యాగ్ లైన్ కూడా నీళ్లు నియామకాలు అనేది మంచి ట్యాగ్ లైన్ అని చెప్పి నేను అప్పుడు సపోర్ట్ చేసి మాట్లాడేవాడిని. కానీ ఎందుకనో తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది, పది జిల్లాలు కాస్త ముప్పై మూడు జిల్లాలైనవి. కానీ ఎంప్లాయ్మెంట్ పెరగకపోవడం అనేది నాకు ఎందుకనో అర్థం కాదు. పది జిల్లాలు ముప్పై మూడు జిల్లాలు అయినప్పుడు ఎంత ఎంప్లాయ్మెంట్ పెరగాలి, ఎన్ని ఆఫీసుల్లో పెరగాలి, ఎన్ని స్కూల్స్, కాలేజీలు, హాస్పిటల్స్, అట్లాగే కలెక్టర్ ఆఫీసులు, మండల ఆఫీసులు, ఇట్లా ఎంత దాదాపు నాలుగు రెట్లు ఎంప్లాయ్మెంట్ పెరగాల్సింది. అసలు ఎంప్లాయ్మెంట్ మీద వచ్చిన ప్రభుత్వం, తెలంగాణ పేరుతో వచ్చిన ప్రభుత్వం పట్టించుకోకపోవడం అనేది చాలా అన్యాయం. తెలంగాణ ప్రజల్ని, ప్రజానీకాన్ని, సమాజానికి చాలా అన్యాయం చేసింది అనేది నా భావన. సో ఇప్పటికైనా మీరు మంచి ఇష్యూ తీసుకొని చేస్తే, అయితే నేను అనుకోవటం ఉచి గవర్నమెంట్లో ఏంటంటే ఉచిత పథకాల కోసం చేస్తున్నంత ఉత్సాహం, ఎన్నికల్లో ఉచిత పథకాల కోసం చేస్తున్న ఉత్సాహం మనం కోరుకునే ఉచిత విద్య, ఉచిత వైద్యం కోసం చేయవు. అయితే మీరంటే సుధాకర్ అన్నారు చూడండి, రిప్రజెంటేషన్ పెరగాలి. పొలిటికల్ రిప్రజెంటేషన్ పెరగకుండా అది సాధ్యం కాదు. సో అట్లీస్ట్ కనీసం ఒక హై స్కూలు ఇంటర్మీడియట్ వరకన్నా ఒక ఫేజ్ వన్, ఫేజ్ టూలో కాలేజెస్, ఫేజ్ వన్లోనైనా ఇంటర్మీడియట్ వరకు, సెకండరీ విద్య వరకైనా ఉచిత విద్య కల్పించడం కోసం ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది. దానికోసం మన వాయిస్ని ఇంకా బాగా వినిపించాలి. దానికోసంగా నేను తప్పనిసరిగా బలంగా పార్టిసిపేట్ చేస్తానని చెప్పి నేను ఈ సందర్భంగా మీరు ప్రకటిస్తా ఉన్నాను. పిలిచినందుకు చాలా ధన్యవాదాలు. మేడం, మీ పేరు?